నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న భారతీయులందరికీ యూసఫ్ కార్గో వారి తరపున దసరా పండుగ శుభాకాంక్షలు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. అలాగే ఏ కార్గో అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్సు, సి కార్గో అన్ని ఛార్జీలు కలిపి ఐదు వందల యాభై ఫిల్సు. దసరా పండుగ సందర్భంగా మీరు మీ ఇంటికి పంపించే వస్తువులపైన ఫ్రీ ప్యాకింగ్ ఛార్జీలు కలవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న పది లక్షల మంది భారతీయులు, వాళ్ళకు ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కలలు ఉంటాయి. అలాగే వారు సంపాదిస్తూ ఉన్న డబ్బులో ఏదైతే ఉందో కొంతైతే దాచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాగే మరి కొంతమంది బ్యాంకులలో వేసుకుంటూ ఉంటే, మరి కొంతమంది చీటీల పేరుతో అయితే కువైట్లో చీటీలు అయితే కడుతూ ఉన్నారు. దీంతో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి కువైట్లో చీటీలు అయితే కట్టవద్దండన్నా. ఎందుకంటే ఈ యొక్క చీటీలు కట్టి ఇటీవల కాలంలో చాలా మంది మోసపోయారు. చాలా మంది ఫోన్లు చేసి కూడా చెబుతూ ఉన్నారు, నేను పలానా చోట చీటీ కట్టానని చెప్పేసి నాకు తెలియకుండానే చీటీలు ఎత్తుకొని నా డబ్బును తీసుకొని నాపైనే తిరిగి కేసులు పెడుతూ ఉన్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఇటీవల గత ఆరు నెలల కిందట ఒక సంఘటన అయితే జరిగింది. ఒక కువైట్లో ఉన్న తెలుగు వ్యక్తి అయితే చీటీలు అయితే కడుతూ ఉన్నాడు. అలాగే అతను ఒక చీటీ కాదు, ఒకేసారి పది పన్నెండు చీటీలు అయితే కడుతూ వస్తూ ఉన్నాడు. అలాగే ఒకటి నాలుగు వేల దినారులు, ఐదు వేల దినారులు, అన్ని వేల దినారులతో కూడుకున్న చీటీలే. అతనైతే ఒకేసారి అన్ని చీటీలు ఎత్తేసి అతనైతే ఒక్కసారిగా నలభై వేల దినార్లు, యాభై వేల దినార్లు డబ్బు తీసుకొని అయితే ఇండియాకైతే చప్పా పెట్టకుండా వచ్చేయడం జరిగింది. దీంతో చీటీలు వేసిన వారు ఎవరైతే ఉన్నారో మోసపోయామని గ్రహించి చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు, తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి కువైట్లో మటుకు చీటీల జోలికి వెళ్ళొద్దండన్నా. మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు తెలియకుండానే మన యొక్క చీటీలు ఎత్తుకుని మోసాలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఎవరైనా చీటీలు వేస్తూ ఉంటే మీరు చీటీలు వేస్తూ ఉన్నప్పుడు నమ్మదగిన వ్యక్తి దగ్గర వేయండి. చీటీ వేసేటప్పుడు ఎవరైనా మోసం చేసినా సరే మోసం చేసిన వ్యక్తి యొక్క డబ్బు కూడా కట్టగలిగే స్థాయి మరియు కట్టగలిగిన వ్యక్తి దగ్గర మాత్రమే చీటీలు వేయండి. లేకపోతే గాని చీటీలు వేసి మోసపోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఇలా చీటీలు వేసి చాలా మంది మోసపోయి అలాగే వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసమైతే ఆ యొక్క డబ్బును దాచుకునేందుకైతే వాళ్ళు చీటీలు వేయడం జరిగింది. చాలా మంది మోసపోయారు కాబట్టి మరీ మరీ చెబుతూ ఉన్నాను, అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.